Hello friends, welcome to Em Ina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ రేగిపళ్ళ షర్బత్. మనం ఈ షర్బత్ కోసం రేగిపళ్ళని ఎండబెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు రోలులో వేసి గింజ సపరేట్ అయ్యే వరకు దంచుకోవాలి. ఎవరికైతే రోలు అవైలబుల్గా లేదో వాళ్ళు ఎండబెట్టుకునే అప్పుడే గింజని సపరేట్గా చేసి ఎండబెట్టుకోండి. ఇప్పుడు ఇట్లా గింజలన్నీ సపరేట్ అయ్యే వరకు దంచుకున్న తర్వాత గింజలన్నీ సపరేట్ చేసుకొని పైనున్న తొక్కని తీసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇట్లా రేగిపళ్ళ పొడి రెడీ అయిపోయింది కదా. ఈ పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు వాడుకోవచ్చు. ఇప్పుడు షర్బత్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక బౌల్ పెట్టుకొని అందులోకి రేగిపళ్ళ పొడి, షుగర్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని చక్కెర అంతా కరిగే వరకు కలుపుకోవాలి. ఈ రేగిపళ్ళ షర్బత్ నేను చూపించే విధంగా చేసుకొని ఎండాకాలం తాగితే బాడీకి చలవ చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, రేగి పండ్ల షర్బత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గ్లాస్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.